నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
వీరాభిమానికి ఎన్టీఆర్ వీడియో కాల్. క్యాన్సర్‌తో పోరాడుతున్న తన అభిమానికి ఎన్టీఆర్ వీడియో కాల్ చేశాడు. అతడికి ధైర్యం చెబుతూ త్వరగా కోలుకోవాలని, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పాడు. వివరాల్లోకి వెళ్తే ఏపీకి చెందిన కౌశిక్ కొంతకాలంగా బోన్ క్యాన్సర్‌తో బాధపడుతున్నాడు. తాను చనిపోయేలోపు దేవర చూడాలని కోరుకుంటున్నట్లు అతని తల్లిదండ్రులు ఇటీవల చెప్పిన వీడియో వైరల్ కావడంతో ఎన్టీఆర్ స్పందించి వీడియో కాల్ చేశారు.
Hello,
Hello sir, hi sir,
నవ్వుతుంటే బాగున్నావు.
thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బాగుందన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
తర్వాత ఇవన్నీ తర్వాత ధైర్యంగా బయటకు రావాలి. అమ్మా నాన్న
ఖచ్చితంగా వస్తానన్నా.
మళ్ళీ ఇవన్నీ తర్వాత చూసుకుంటాం.
ఖచ్చితంగా నాకు నిజం సాయి
నువ్వు జాగ్రత్త. నాకు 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 అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమి అవదు నీకోసం నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమున్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను, తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు ఆరోగ్యం ఉంటే మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అస్సలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకుని
ఈ ఒక మాట చాలా నాకు చాలు, నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటాను.
ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు, అంతే సార్.
తప్పకుండా నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను. కానీ
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా, వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో
మీ దగ్గర
తప్పకుండా తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను, తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నిల్చోండి అనుకుంటా.
నువ్వు నన్ను కలవాలి.
ఖచ్చితంగా నేను వస్తానన్నా.